మహాలక్ష్మి ఇంటికి వచ్చి జనార్దన్ అందరూ కిందకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. హాల్లోకి వచ్చి ఏమైంది మహాలక్ష్మి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే ముఖర్జీ గారి ఆఫీస్ నుంచి ప్రాజెక్ట్కి సంబంధించి అగ్రిమెంట్ వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దీంతో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. 200 కోట్ల రూపాయల ప్రాజెక్టు మనకి రావాలంటే మనం మన కంపెనీ డైరెక్టర్స్తో పాటు సుమతి కూడా సంతకం చేయాలంట అని చెప్తూ ఉంటారు. మహాలక్ష్మి చెప్తూ ఉండటంతో అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే విద్యాదేవి, సీత కూడా అక్కడికి వస్తారు. మహాలక్ష్మి విద్యాదేవి దగ్గరికి వెళ్ళి సుమతి సైన్ చేస్తేనే ఈ అగ్రిమెంటు ఓకే అవుతుందంట, చెల్లుతుందంట, ప్రాజెక్ట్ మనకి ఇస్తారంట, లేదంటే క్యాన్సిల్ చేసుకుంటారంట అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. 2 రోజుల్లో సుమతితో సంతకం చేపించి పంపించమని అల్టిమేట్ ఇచ్చారు అని చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి చెప్తూ ఉంటే అందరు కూడా దీన్ని షాకింగ్గా చూస్తూ అలానే ఉండిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.